ఇక్కడ ఒక ఆదివాసీ ముదిరిపోయినటువంటి కామెర్లకు మందిస్తున్నాడు. సిర్రోసిస్ లివర్గా మారి ఎక్కడ హాస్పిటల్లో కూడా ఇక ఛాన్స్ లేదని చెప్పినటువంటి పేషెంట్లకు కూడా ఈయన అద్భుతమైన వైద్యం చేస్తున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ఆశించడం లేదు. అద్భుతమైనటువంటి మందు ఇస్తున్నాడు. ఈ బయట వాళ్ళకి కూడా తెలియాలి కదా.
తెలియదు, తెలియదు.
అంటే ఓన్లీ నీకు తెలిసిన చుట్టాలు, మీ రిలేషన్, ఇటు ఒరిస్సా వాళ్ళకి, ఇటు సీజీ వాళ్ళకి, మీ చుట్టుపక్కల మీ ఊర్లో వాళ్ళకి ఇస్తున్నాం.
ఇస్తున్నా.
ఇప్పుడు ఇలా తీయటం వల్ల ఏమంటే అందరికీ తెలుస్తుంది.
అదే.
అంటే చాలామంది ఏంటంటే బాగా తాగుతారు.
తాగుతారు.
ఫుల్లుగా తాగుతారు.
తాగుతారు.
మందు తాగుతారు బాగా.
మందు తాగుతారు.
మందు తాగి ఓ ఇక వాళ్ళకి కడుపులు ఇలా పెరిగిపోయి ఎక్కడెక్కడో హాస్పిటల్ తిరుగుతారు.
తిరుగుతారు.
లాస్ట్కి ఏం చెప్తారు? ఇంకా నువ్వు చచ్చిపోతావు,
చచ్చిపోతావు,
తీసుకెళ్ళండి అని చెప్తారు కదా.
అదే.
ఏది కడుపు లావైన వాళ్ళకి.
లావైంది, కడుపు పెరిగిపోతున్నది.
కడుపు పెరిగిపోతుంది.
అదే.
అదనమాట.
లివర్స్కు అన్నీ పాడైపోతాయి.
లివర్లు.
లివర్లు.
అంటే మీదే ఊరమ్మా?
అది మోట.
మోట. తెలుగు వచ్చుగా నీకు?
వచ్చు.
ఓకే. ఏం పేరు నీది?
సత్య.
సత్య. లోతు పెద్ద?
మడకం.
మడకం సత్య. ఈ కామెర్లు ఎప్పుడు వచ్చినాయి నీకు?
2 వారాలు.
2 వారాలు అయినాయా? అక్కడ హాస్పిటల్లో చూయించుకున్నావా? చూయించావా?
3 రోజులే జికిడి గారు.
హాస్పిటల్ కూడా వెళ్ళావు. అక్కడ గవర్నమెంట్కి వెళ్ళావా?
ఆడికెళ్ళా.
కామెర్లు ఎక్కువైపోయినాయి. మరి నీకు ఎవరు చెప్పారు భీమయ్య, మన భీమయ్య గారు మందు ఇస్తాడని?
అదే ఎవరో చెప్పినట్టు విన్నాము, వింటే వచ్చినాము.
వినేసి వచ్చారు. చుట్టాలు కూడా?
చుట్టాలే.
చుట్టాలు అవుతారు. ఓకే. కామెర్లు అయినాయి కాబట్టి భీమయ్య దగ్గరికి వెళ్ళి మందు వేసుకోమన్నారు. ఓకే. ఈ ఎన్ని రోజుల నుంచి నీకు జ్వరం ఎన్ని రోజుల నుంచి ఉండేది అంత ముందు?
జ్వరం ఎప్పుడు రాలే.
కామెర్లే అయినాయి. కామెర్లు అయినాయి. హాస్పిటల్ తిరిగితే
ముందు వాపు వచ్చి ఒకసారి తగ్గినాయి.
ఎంత వాపు వచ్చింది? ఒళ్ళంతా వచ్చిందా?
మామూలుగా కాళ్ళు.
కాళ్ళు వాపులు వచ్చినాయి.
వచ్చి ఒక వారం ఉంది తగ్గి, మళ్ళీ వచ్చింది.
వారం ఉండి మళ్ళీ తగ్గి మళ్ళీ వచ్చినాయి. కళ్ళంతా పచ్చగా అయినాయా నీకు?
అయ్యింది.
రక్త పరీక్ష చేయించుకున్నావా ఏమన్నా?
లేదు.
మరి నీకు కామెర్లు అయినాయని ఎలా తెలిసింది? అంటే భీమయ్య గారు కామెర్లకు మందు ఇస్తాడని ఎవరు చెప్పారు నీకు? మామూలుగా ఎలా తెలిసింది మీకు?
ఆహా, మొన్న వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు వచ్చినారుగా, వాళ్ళు ఒడిసి వాళ్ళే.
ఒరిస్సా వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా కామెర్లు అయినాయా?
ఈడొచ్చి బాగా అయ్యి ఇంటికి వెళ్ళినారు.
వాళ్ళకేమైంది?
కామెర్లే.
వాళ్ళు ఎంత కళ్ళు పచ్చగా అయినాయా?
వాళ్ళకు కూడా కామెర్లు అయినాయి. వాళ్ళకి కామెర్లు అయినాయి, వాళ్ళకి తగ్గితే మళ్ళీ నీకు కామెర్లు అయితే నువ్వు వచ్చావా? ఓకే, ఓకే, అర్థమైంది, అర్థమైంది. ఏం పేరు అన్నావు?
సత్య.
సత్య.
మిలోత్ పెద్ద?
మడకం.
మడకం మీరు. మోటు అంటే ఒరిస్సా. ఎన్ని రోజులు ఇచ్చారు కామెర్ల మందు భీమయ్య గారు?
వారం. ఆదివారం వచ్చినాము, నిన్నటికి
క్లియర్ అయిపోయింది. ఓకే. అంటే బాగా కామెర్లు అనేది బాగా ముదిరితే ఇక్కడ భీమయ్య దగ్గర ఒక చిన్న గుడిసె ఉంది. అక్కడ ఓ రెండు మూడు గుడిసెలు ఉన్నాయి. ఎవరైనా సరే యాక్చువల్గా ఏంటంటే ఈ భీమయ్యకు సంబంధించినటువంటి వీళ్ళ కుటుంబాలు, ట్రైబల్ కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు ఎక్కువగా వస్తారు. వచ్చేసి ఇక్కడే ఉంటారు, 4-5 రోజులు ఇక్కడే ఉంటారు. ఏమి ఎటువంటి ఫీజు ఉండదు, ఏముండదు. తర్వాత అవసరమైతే వాళ్ళతో వచ్చిన వాళ్ళకి కూడా ఉచితంగానే భోజనం కూడా పెడతారు. కామెర్లకు మందు ఇస్తారు. ఈ కామెర్లకు ఎలా మందు ఇస్తాడు అంటే, ఈయన కామెర్లకు ఇచ్చే మందు ఎన్ని రోజులు ఇస్తావు మందు కామెర్లకి?
వారం అయింది సార్.
వారం ఇస్తావు?
వారం ఇస్తాం.
వారం ఎన్నిసార్లు ఇస్తావు రోజుకి?
పొద్దుంకు రెండు సార్లు.
పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి.
సాయంత్రం ఒకసారి. వెర్రి ములిపే.
వెర్రి ములిపే. అంటే ఎంత పసరు ఇస్తావు?
అది ఇంత గిలాస్ పిల్ల ఉంటాయి కదా, చిన్న గిలాస్ పిల్ల, అది తాగేసి.
తాగిస్తావు. ఇక లాస్ట్ డోస్ అయిన తర్వాత తాగిచ్చేసి పంపించేస్తావు.
అంతే.
లాస్ట్ డోస్ అయిన తర్వాత తాగిచ్చి పంపిస్తావు. మరి కామెర్లకు మందు ఇస్తావు కదా, అది ఎవరికైనా చూపిస్తావా పలానా మందు అని?
లేదు, లేదు.
ఎవరికి చూపి?
లేదు.
చూడొచ్చా కామెర్లకు ఏమేమి మందు ఇస్తావు అనేది?
రోజు మందు మార్చుకున్నాను. డాక్టర్ ఎలాగ ఇస్తావు అలాగే.
డాక్టర్ ఎలాగ ఇస్తాడో నువ్వు కూడా అలాగే ఇస్తావు.
ఇస్తా. రోజు ఒక మందు మారుస్తున్నా.
రోజు ఒక మందు మారుస్తావా? ఆహా, ఓకే. అంటే పేషెంట్ని బట్టి, ఈ పేషెంట్కి ఎలా ఉంది అనే దాని మీద చేస్తున్నావు.
అదే.
ఓకే, సరే. కామెర్లకు మందు ఇస్తే ఓకే, మంచిది. ఇంకెవరికన్నా జ్వరాలు గిరాలు వస్తే హాస్పిటల్కి కూడా తీసుకెళ్తావు కదా?
తీసుకెళ్తా, జ్వరాలు వచ్చి.
ఎక్కడ తీసుకెళ్తావు? ఏ హాస్పిటల్కి?
చింతూరు.
చింతూరు government hospital.
Government.
Chintur government hospital తీసుకెళ్తావు. ఎవరు వచ్చినా తీసుకెళ్ళి చూపిస్తావు.
అదే.
ఓకే, మంచిది. నీకు ఎవరు నేర్పుంటారు?
అదే నాకు.
మీ నాన్న ఇస్తాడా?
లేదు, లేదు, నేనే గుర్తుపెట్టి.
నువ్వే గుర్తుపెట్టావు. అంటే గురువు లేనిది వైద్యం ఉండదు జనరల్గా. ఎవరో ఒకళ్ళు చెప్పాలి.
అదే.
నీకు ఎవరు అటు ఒరిస్సాలో చెప్పారా, ఛత్తీస్గఢ్లో చెప్పారా?
లేదు, లేదు, నాకు ఎవరు చెప్పలేదు.
కామెర్లకు నువ్వే తెలుసుకొని ఇస్తున్నావు.
తెలుసుకుంటే ఇస్తా.
ఆహా. ఎవరు చెప్పలేదు?
ఎవరు చెప్పలేదు.
అంటే ఈ మందు వేస్తే తగ్గిద్దని నీకు ఎలా తెలుస్తుంది? తెలిసిందా అంతకుముందు?
తగ్గింది, మొత్తము వాపంతా దిగిపోతున్నా కదా సార్.
వాపులు దిగిపోతాయి.
అసలు తగ్గిపోతాయి కదా మొత్తం.
ఓకే. అంటే కామెర్లు వచ్చి కాళ్ళు చేతులు వాపున్నా కానీ ఇతను మందు ఇస్తాడు.
మొత్తం
అంటే ఎలా మందు ఇస్తాడు? హాస్పిటల్కి వెళ్ళాలి ముందు, ఎవరైనా సరే హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి ఫస్ట్. వైద్యం చేయించుకున్న తర్వాత అక్కడ ఈ పేషెంట్ కామెర్లు ఉంది, తగ్గట్లేదు, లేకపోతే ఇంకేదైనా హాస్పిటల్కి వెళ్ళాలి, లేదా ఇంకా ఇతను చివరి దశలో ఉన్నాడు అనుకుంటున్న వాళ్ళకి, అంటే ఈ చివరి దశలో ఉన్నారు అనుకున్న పేషెంట్లకు మాత్రం ఇస్తాడు, అంతే కదా లాస్ట్?
అంతే, అంతే లాస్ట్.
ఎక్కడెక్కడో తిరిగి రావాలా ముందు?
అవి ఎక్కడెక్కడ హాస్పిటల్లో తిరిగి మళ్ళా తగ్గిపోతే ఇక్కడ వస్తాయి.
ఎక్కడెక్కడ హాస్పిటల్ తిరిగి తగ్గకపోతే ఇక్కడికి వస్తారు.
వస్తాయి, తగ్గిపోతే. వస్తాయి.
ఓకే. పెద్ద హాస్పిటల్ కూడా వెళ్ళి రావాలా? భద్రాచలం, హైదరాబాద్ కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారా?
ఉంటాయి. చాలా మంది.
చాలా మంది ఉంటారు. అంటే మెయిన్ ఇప్పుడు కామెర్లు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే లివర్ ప్రాబ్లం. లివర్ ప్రాబ్లం అంటే లివర్కి బాగా తాగటం వల్ల వస్తుంది. అంటే తాగుడు బాగా తాగిన వాళ్ళకి ఆ లివర్ ప్రాబ్లం వచ్చి కామెర్లు అవుతాయి. ఇట్లా జనరల్గా జ్వరాలు వచ్చి కూడా ప్రాబ్లం వస్తుంది.
అది.
అయితే పేషెంట్ వాళ్ళు వస్తారు కదా, నువ్వు వారం రోజులు నీ దగ్గర పెడతావు. పెట్టిన తర్వాత నువ్వు వాళ్ళకి అంటే ఎటువంటి సజెషన్ ఇస్తావు? మామూలుగా ఏమేమి తినమని చెప్తావు రోజు?
అదే ఏమి తినొద్దు, కొద్దిగా పండు బల్లము తింటే రక్తం వస్తాయంట.
అది అంటే ఎవరికైనా సరే కామెర్లు అనేవి వస్తే ఈయన చెప్పేది ఏంటంటే ఎటువంటి ఆహారం తినొద్దు, పండ్లు తినాలి, ఓన్లీ పండ్ల మీదనే ఉండాలి అని చెప్తాడు. ఉదయం సాయంత్రం ఒక పసర మందు ఇస్తాడు. ఆ పసర మందుతోటి ఆ పండ్లు అవి తినటం వలన వీళ్ళకి జాండీస్ అనేది రికవర్ అవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించింది ఏంటంటే పేషెంట్లని మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు మనం ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఇప్పుడు ఈ పాకలో ఉన్నామో ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ లేదు. అదేవిధంగా మొబైల్ రేడియేషన్ కూడా ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఏ నెట్వర్క్ పనిచేయదు, ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఇక్కడ పేషెంటు ఎవరు వచ్చినా సరే ఈ పాకలో ఉంచుతాడు. తర్వాత ఎవరికి చెప్తావు మరి? నీ కొడుకుల కన్నా చెప్తావా లేదా నువ్వు నేర్చుకున్నది?
నా కొడుకుకే చెప్తా.
నీ కొడుకులకే చెప్తావు, మా ఎవరికి చెప్పవు?
అని చెప్పొద్దు.
ఓకే. అంటే లివర్ ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తావు.
సరే.
అంటే ఒక గ్లాసుడు అంటే దాదాపుగా ఒక 200 ml 300 ml ఉండొచ్చు, అంతేనమ్మా? ఇంత గ్లాసు ఉంటుందా? ఇంత గ్లాసులో ఇస్తాడనమాట. ఇంత గ్లాసు ఇస్తే అప్పుడు ఇది ఉదయం సాయంత్రం ఇస్తాడు. ఉదయం సాయంత్రం రెండు పూటలు ఇస్తావు.
రెండు పూటలు.
రెండు పూటలు వారం ఉండాల్సిందే.
వారం.
ఓకే, వారం రోజులు ఉండాల్సిందే. అంటే ఎక్కడ తిరిగినా తగ్గకుండా ఉంటేనే ఇస్తావు.
అదే.
డైరెక్ట్గా నువ్వు ఇవ్వవు.
ఇవ్వది.
ఫస్ట్
ఫస్ట్ అటు ఇటు అటు తిరుగుతాడు కదా హాస్పిటల్.
హాస్పిటల్కి తిరగాలి.
తిరిగి తిరిగి వస్తే మొత్తం డబ్బులు ఖర్చు పెట్టేసి, మొత్తం డబ్బులు అంతా మొత్తం ఖర్చు పెట్టి అప్పుడు లాస్టింగ్ ఇటు వస్తాయి.
లాస్ట్కి ఇక్కడికి వస్తారు.
ఇష్టం.
ఎట్టెట్టు తిరుగుతాడు, ఎక్కడ తగ్గలేదు. భీమయ్య, నీ దగ్గర నేను వస్తాను, కొద్దిగా మందులు ఇవ్వని చెప్పేది.
చెప్తారు.
చెప్తారు.
డబ్బులేం తీసుకోగా?
లేదు, లేదు, ఏం మరి.
అన్నం కూడా నువ్వే పెడతావు?
నేనే అన్నం పెడతాను.
నువ్వే అన్నం పెడతావు. చూడండి మరి భీమయ్యది ఎంత మంచి మనసు. ఎవరికైనా సరే కామెర్లు ముదిరి తగ్గకుండా హాస్పిటల్ అన్ని తిరిగి తిరిగి వస్తే, ఇక్కడికి వస్తే, ఈ భీమయ్య దగ్గరకు వస్తే భోజనం కూడా ఇతనే పెడతాడు, అన్ని మందులు కూడా ఫ్రీగానే ఇస్తాడు, ఎటువంటి డబ్బులు తీసుకోడు. అదేవిధంగా ఇంకా నువ్వు దేనికి ఇస్తావు మందులు?
ఏం కాదు, నైట్ ఏమో పాము లేదు కరిచిన వాళ్ళు కూడా ఇస్తాం.
పాములు లాంటి కరిచినా ఇస్తావు?
ఇస్తాం.
ఓకే, పాము కాటు కూడా.
వాళ్ళకు.
చేతులు కాళ్ళు ఇరిగిన వాళ్ళు కూడా ఇస్తావా?
ఇస్తాం.
ఆహా, మరి ఇంతకాలం ఎవరికి తెలియదుగా.
<laughs> కట్టు కాదు, లేదు.
కట్టు కడతావా ఎట్లా?
అలాగే ఇస్తాం.
మందు ఇస్తావు?
మందు ఇస్తాం.
కడుపులోకి మందు ఇస్తావు?
కడుపులో.
కట్టు అయితే హాస్పిటల్కి వెళ్ళి కట్టుకోవాలి.
కట్టుకోవాలి.
ఓకే, ఇది బాగుంది. చూడండి, ఎవరికైనా సరే కాళ్ళు చేతులు ఇరిగి వెంటనే కట్టు కట్టుకోవాలంటే హాస్పిటల్కి అయితే ముందు వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్కే పంపిస్తాడు. ఇక్కడ మన చింతూరు దగ్గరలో హాస్పిటల్ ఉంది. ఎవరు వచ్చినా సరే కాళ్ళు చేతులు ఇరిగితే గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తావు. వాళ్ళు కట్టు కడతారు. తర్వాత నువ్వు మందు ఇస్తావు.
నన్ను మందు ఇస్తాం.
ఓకే, సరే. మొత్తం మీద ఒకటేంటంటే కాలు చేయి ఇరిగిన వాళ్ళకి వైద్యం అనేది ఏంటంటే కట్టు కట్టడమే. అది ఏ డాక్టర్ ఇచ్చినా కానీ అది మన బాడీనే తగ్గిస్తుంది. కట్టు అనేది, ఆ ఎముకలు అనేది కట్టు, అది మన బాడీనే తగ్గించాలి. సరే, నువ్వు కూడా మందు ఇస్తావు కాబట్టి మంచిది.
అది.
సరే, ఇంకా కాళ్ళు చేతులు ఇరిగితే ఇస్తావు, కామెర్లకు ఇస్తావు, తర్వాత పాము కాటుకి ఇస్తావు.
అది.
ఇక అంతవరకే.
అంతవరకే.
ఇంకెవరన్నా జ్వరాలు గిరాలు వస్తే ఏం చేస్తావు?
హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? వెరీ గుడ్, మంచి. అడవిలో ఎటువంటి సౌకర్యం లేదు. ఇక్కడికి రావాలంటే నడుచుకుంటూ రావాలి, లేకపోతే మోటార్ సైకిల్ మీద రావాలి. దారి అయితే లేదు. ఇక్కడ కరెంట్ అటువంటిది ఏముండదు. అదేవిధంగా మొబైల్ కూడా ఇక్కడ పనిచేయదు. సో ఇక్కడ ఎందుకు తగ్గుతుంది అనే దాని మీద మనం పరిశీలన చేసాం. అంటే ఒక గ్రామీణ వైద్యుడిగా నాకు తెలుస్తున్న అర్థం ఏంటంటే, ఇక్కడ పేషెంట్లు ఎవరైనా సరే వస్తే వాళ్ళని మరి సాపేసి కింద పడుకోబెడతాడు. ఫస్ట్ పాయింట్, సాపేసి కింద పడుకోవటం వల్ల ఇవి పాదాలు అనేది భూమికి తాకుతాయి. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం చూడండి, కాళ్ళు లేపి చూపాము. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, కాళ్ళు కూడా భూమికి తాకాయి. అంటే చెప్పులు లేకుండా భూమిని తాకి ఎక్కువ సమయం ఉండటం వల్ల 0 వోల్ట్స్ థెరపీ అనేది జరుగుతుంది. ఇది ఆటోమేటిక్గా జరుగుతుంది. అంటే ఎవరికైనా సరే రోగం వస్తే మంచం మీద పడుకోకూడదు కదా. రోగం వస్తే ఎలా, ఎక్కడ పడుకోవాలి?
నేల కింద పడుకుంది.
జబ్బు వస్తే కింద పడుకోవాలి.
అదే.
కింద పడుకుంటే తొందరగా తగ్గిద్ది.
తొందర తగ్గిపోతుంది.
అలా నీకు ఎవరు చెప్పారు కింద పడుకుంటే తొందరగా తగ్గిద్దని? అంటే నువ్వు అలా చేస్తున్నావా, నీకు ఎవరైనా చెప్పారా?
లేదు లేదు, నేనే అలా చెప్పాను.
నువ్వే అలా చెప్తావు, పేషెంట్కి చెప్తావు.
అదే భూమి వేడి ఉంటాయి కదా, వేడి మన తగిలింది ఆటోమేటిక్ తగ్గిపోతున్నాయి.
భూమి తగ్గిపోతుంది. చూడండి, ఆయన చెప్పేది ఏంటంటే ఇక్కడ భూమి మీద పడుకోవటం వల్ల ఏ జబ్బున్నా తగ్గుద్ది అంటాడు. అంటే కామెర్లే కాదు, ఇంకే జబ్బు అయినా, ఏ జబ్బు అయినా తగ్గిద్ది కదా.
తగ్గుతాయి.
అంటే భూమిలో ఒక వేడి ఉంటుంది, భూమి వేడి అనేది మనిషికి తగలాలి, తగిలితే మనకి ఏ జబ్బున్నా తగ్గుతుంది. అంటే ఇది ఒక రకమైన థెరపీనే. యాక్చువల్గా ఇదైతే మాత్రం జీరో వోల్ట్స్ థెరపీ అని ఉంది, అది చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, గూగుల్లో చూస్తే కూడా ఉంటుంది. జీరో వోల్ట్స్ థెరపీ అంటే మనం ఎక్కువ టైము, అంటే కనీసం ఒక రోజులో ఒక 10 గంటలు మనం భూమితోటి టచ్లో ఉంటే దాదాపుగా మన ఒంట్లో ఉన్నటువంటి ఎటువంటి ఇన్ఫ్లమేటరీ అంటే ఎటువంటి జబ్బులు ఉన్నా సరే తగ్గుతాయి. ఇది ఒక కొత్త విధానం. ఇది ఎప్పుడు ఉంది, కొన్ని దేశాల్లో ఉంది, విదేశాల్లో అయితే ఈ జీరో వోల్ట్ థెరపీ అనేది ఉంది కూడా. ఆ జీరో వోల్ట్ థెరపీ అనేది కూడా ఇక్కడ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జీరో ఎలక్ట్రిసిటీ అంటే ఎటువంటి ఎలక్ట్రిసిటీ ఉండదు ఈ ప్రాంతంలో. అదేవిధంగా మీకు సెల్ రేడియేషన్ అనేది కూడా ఇక్కడ కనిపించదు, అంటే మొబైల్ కూడా ఇక్కడ పనిచేయదు. కాబట్టి ఇక్కడ ఈయన ఉంటున్నటువంటి ఏరియాలో మొత్తం కూడా జీరో ఎలక్ట్రిసిటీ, మరి మన జీరో మొబైల్ రేడియేషను అటువంటిది ఏమి ఉండదు. కాబట్టి తొందరగా మనకి పేషెంట్లు అనేది రికవర్ అవుతున్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. అంటే ఎక్కడ వెళ్ళినా తగ్గట్లేదు, ఇక్కడికి వస్తేనే తగ్గుతుంది, మరి ఈయన పసరిస్తేనే తగ్గుతుంది అంటే మరి ఇది ఒక మెరాకిలే. యథార్థంగా ఆయన చదువుకోలేదు, చదువుకోకపోయినా ఏం చేస్తాడంటే ఒక పేషెంట్కి ఒక సాప లాంటిది వేసేసి కింద పడుకోమని చెప్తాడు. ఈ కాళ్ళు అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి భూమిని తాకుంటాయి. మరి దాదాపుగా 24 గంటలు కూడా భూమి మీదనే ఉంటాయి. అంటే ఎక్కడైతే ఇక్కడ పేషెంట్ ఉంటాడో ఆ పేషెంట్ ఉన్న ప్రాంతంలో చెప్పులు వేసుకోకూడదు, అంతేనా?
అంతే.
చెప్పులు వేసుకోకుండా ఉండాలి. అంటే వాళ్ళు పవిత్రంగా భావిస్తారు, ఈ పాకను పవిత్రంగా భావించేసి ఈ పాక మీద ఇక్కడ ఉంటారు. ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి ఇక్కడ మనం వీడియో తీయటానికి మంచం వేశారు. సో మనం ఇలా వీడియో తీస్తున్నాం. సో ఇది మంచిది. సరే, ఒకసారి ఆ పసరును ఎలా తయారు చేస్తావు ఒకసారి నాకు చూపించేస్తే. ఏం పేరు అన్నావమ్మా నీది?
సత్య.
మీ ఇంటి పేరు?
మడకం.
మడకం సత్య. ఏ ఊరు అది మీది?
మదుగూరు.
మదుగూరు. ఓకే. కామెర్లు వచ్చి దాదాపుగా ఎన్ని రోజులు అయి ఉంటుంది ఇప్పటికీ నీకు?
వచ్చి 2 వారాలు.
2 వారాలు అయింది. ఎక్కడ తిరిగినా తగ్గలేదు, చివరికి ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గింది.
తగ్గలే.
ఓకే, మంచిది.
ఎన్ని రోజులు ఇచ్చాడు మందు భీమయ్య గారు?
వారం.
వారం ఇచ్చాడా? ఏం పేరు చెప్పు నీ పూజ?
కుర్సం రుత్తి.
ఆ?
కుర్సం రుత్తి.
బాతా?
రుత్తి.
రుత్తి. బాత నాటి మీవది?
కమలాపురం.
పంచాయతీ.